ఇవాళ రాష్ట్రం ఉంది. మీరు వచ్చిన తర్వాత రాజధాని భూములు ఎంతోమంది రైతులు కొన్ని వేల ఎకరాలు ఇస్తే వాళ్ళకి అన్యాయం చేయలేదా? ఇంక మీరు చేసి డెవలప్మెంట్ ఏంటి? అంతేకాకుండా ఈవేళ పోలవరం ప్రాజెక్టు ఉత్తరాంధ్రాకి ఎంతో మేలు చేసే ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు విశాఖపట్నం టౌన్కి మంచినీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు. ఆ ప్రాజెక్ట్ని ఈవేళ ఏం డెవలప్ చేశారే? వారు చంద్రబాబు నాయుడు గారి టైంలో 70% పూర్తి చేసాం. మీరు వచ్చిన 18 నెలల్లో ఒక తట్టెడు మట్టి అయినా పోసారయ్యా? పైగా ఈవేళ ప్రాజెక్ట్ తాలూకు హైట్ తగ్గించేస్తారా? ఏమనుకుంటున్నారు మీరు? అది కేంద్ర ప్రాజెక్ట్. ఇది హైట్ పెంచడానికి, హైట్ తగ్గించడానికి మీ ఇంటి చుట్టూ ఉన్న ప్రహారీ గోడ అనుకున్నావయ్యా? మీ ఇంటి చుట్టూ ప్రహారీ గోడ అయితే హైట్ పెంచవచ్చు, తగ్గించవచ్చు. ఈ ప్రాజెక్టు కొన్ని లక్షల మంది రైతులకు ఉపయోగపడే ప్రాజెక్టు, కొన్ని లక్షల ఎకరాలకు నీరిచ్చే ప్రాజెక్టు, విశాఖపట్నం టౌన్కి నీరిచ్చే ప్రాజెక్టు. ఆ ప్రాజెక్ట్ని సర్వనాశనం చేసిన మీరు డెవలప్ చేస్తారంటే విశాఖపట్నం ప్రజలు నమ్ముతారని చెప్పి ఎలా అనుకుంటున్నావు నువ్వు?